హాయ్ అండి, welcome to Seemandhra ruchullu. నేను మీ లక్ష్మీ సుజాత. ఈరోజు మనము అలసంద గారెలు వడలు చేసుకుందాం. దానికి పచ్చిమిర్చి, ఉప్పు, అల్లం ముందుగా ఇలా గ్రైండర్లో వేసుకోవాలి. ఒక నిమిషం తిరిగిన తర్వాత అలసందులు, నేను ఇక్కడ అలసందులు ఒక 5 గంటలు నానబెట్టుకుని కడిగి నీట్గా రాళ్ళు అవి గాలించుకొని ఈ విధంగా గ్రైండర్లో వేసేసాను. ఇలా అన్నీ వేసుకొని మనకి కొంచెం మెత్తగా మనకి గారెకి తగినట్టుగా కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కూడా మనం దీనిని రుబ్బుకోవాలి, గ్రైండ్ చేసుకోవాలి. అలాగే అంత పప్పు వేయద్దు, ఒక పిరికెడు పప్పు పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకొని ఇదంతా వేసి ఇది మెదిగిన తర్వాత అంతా కలిపేటప్పుడు అంతా ఒకసారి మిక్స్ చేస్తాం కదా, అప్పుడు మనము ఆ పక్కన పెట్టుకున్న ఈ పప్పును కూడా అందులో వేసుకొని కలుపుకొని గారెలు వేసుకోవాలి. ఇలా మొత్తం గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఆనియను, కొత్తిమీర, కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఆనియన్, కరివేపాకు సన్నగా తరిగి వేసేసాను. అలాగే మనము కొత్తిమీర కూడా వేసుకుంటే చాలా బాగా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇలా బాగా మెత్తగా మెదగనివ్వండి. ఒకసారి మనం చూసుకొని ఉప్పు ఏమైనా తక్కువ అనిపిస్తే ఇక్కడే వేసుకోండి. అలాగే కొత్తిమీర కూడా వేసేసుకోండి. ఇలా ఇది బాగా నురగ వస్తుందన్నమాట. బాగా గ్రైండ్ అయితే మిక్సీ నురగ వస్తే అప్పుడు మనకి వడలు కరకరలాడుతూ చాలా టేస్టీగా కరకరలాడుతూ వస్తాయి. ఈ విధంగా గారెలు వేసుకోవాలి. రెండు వైపులా కూడా బాగా కాల్చుకొని నూనె పొంగంతా కూడా పక్కకి వెళ్ళిపోయేంత వరకు కాల్చుకోవాలి. నురగ వస్తుంది కదా, ఆ నురగ మొత్తం పోతుందన్నమాట గారెలు బాగా వేగినట్లయితే. అంతవరకు కూడా మనం వేపుకోవాల్సి ఉంటుంది 2 సైడ్స్. ఇంతేనండి, మన గారెలు రెడీ అయిపోయినాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.